హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు నేను బుడ్డిగా అలాగే బుజ్జిని తీసుకొని మళ్ళీ హాస్పిటల్కి వచ్చానండి, మన డెలివరీ అయిన హాస్పిటల్లోనే. ఎందుకంటే అప్పుడు చెప్పారు మళ్ళీ డెలివరీ అయిన తర్వాత 15 డేస్కి రమ్మని చెప్పారు. అందుకని చెప్పి తీసుకొచ్చామండి. ఈరోజు 16 రోజు బేబీ పుట్టి. సో అయితే అదేవిధంగా బుజ్జికి లైట్గా జలుబు చేసిందండి. అదేవిధంగా బేబీ కూడా లైట్గా జలుబు వచ్చింది. అయితే మొన్న మెడిసిన్ తీసుకున్నాం కానీ తగ్గలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ వచ్చాం. అదేవిధంగా బేబీకి అండ్ బుజ్జికి చూపించుకొని వెళ్ళాలి. అదేవిధంగా మన బుడ్డిగడైతే తల కిందకి గుడ్లు అవి సరిగ్గా పెట్టుకోడు. అంటే కండాలు అవి పెడతాం కదా, వాటిని సరిగ్గా పెట్టుకోడు అసలుకి. పద్దాక వాటిని పక్కన నెట్టేస్తూ ఉంటాడు. అందుకని చెప్పేసి మనం డిమార్ట్లో ఒకటి ఉంది, రౌండ్ పిల్లో ఒకటి ఉండిద్ది బేబీకి, అంటే తల అటు ఇటు తిప్పకుండా సక్కంగా స్ట్రైట్గా ఉంచడానికి అని చెప్పి ఒక పిల్లో ఒకటి ఉండిద్ది. ఆ పిల్లో తీసుకోవాలి డిమార్ట్లో. తర్వాత ఇంక మధ్యలో భోజనం చేసేసి వెళ్ళాలి. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 1 అవుతుంది.
అండి అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరైతే చాలా బాగున్నామండి. ఇంకా December 31 అయితే ఇంకా బాగా పుట్టినరోజు అనమాట. ఇంకా ఆ రోజు అయితే మాకైతే బాగోలేదండి, పుట్టినరోజు అనమాట 31. ఇంకా అనుకోకుండా అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్ళామండి. నాకైతే హెల్త్ అసలు ఏం బాగోలేదు. ఇంకా ఏం చెప్పారనేది అయితే ఇంక ముందైతే తీసాము, సరేనా చూడండి. ఇంకా నాకు ఎలా ఉంది ఏం చెప్పారనేది అయితే మీకు దీని ముందు అయితే హాస్పిటల్కి వెళ్ళిన కాడ వీడియో తీసాము నేను బావ. ఇంకా ఎలా బాగా పుట్టినరోజు అండి, ఇంకా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా సంతోషమే లేకుండా పోయింది. ఎందుకంటే నాకు అసలు ఏం చెప్పారంటే రిపోర్ట్లు వచ్చినాక ఇంక మీరే చూడండి. ఇంకా పండగ రోజుల్లో కూడా ఇంక ఇలా అయిద్దని మేము అసలు అనుకోలేదు. వాళ్ళు ఇంకా అది కాక హాస్పిటల్లో 2 డేస్ స్పెండ్ చేయమన్నారు. మేము ఇంకా పండగ రోజుల్లో ఎందుకని చెప్పేసి అయితే ఇంక వచ్చేసాము. ఇంకేం చెప్పారని చెప్పేసి అయితే ఇంక చూడండి, ఇంకా మీకే తెలుస్తుంది. మీకు ఏమైనా తెలిసిందంటే సజెషన్ ఇవ్వండి, తప్పకుండా పాటిస్తాను. ఇంకా బావకైతే ఇంకా అందరూ హ్యాపీ బర్త్డే అయితే చెప్పండి. ఇంకా బావ కూడా అసలు వీడియో పోస్ట్ చేయలేదు. బావ బర్త్డేకి విష్ చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాం కానీ కుదరలేదండి. ఇంకా నాకు అప్పుడు హెల్త్ బాగోలేదు. విష్ చేసిన ఇంక మన ఛానల్ తరఫున అయితే ఇంక బావకైతే అందరూ ఇంకా హ్యాపీ బర్త్డే చెప్పండి. ఇంకా మేము దేనికి వెళ్ళామనేది దీని ముందు వీడియోలు వస్తే చూడండి.
సో అయితే 2వ తారీఖు అయితే నేను విజయవాడ వస్తున్నానండి. అంటే విజయవాడ వెళ్తున్నాను. విజయవాడ ఎందుకంటే గుణదలకి. సో అక్కడ హెయిర్ కట్ చేయించాలి ఫుల్గా. అంటే ఈ మధ్య రీసెంట్ కామెంట్స్లో ఏమంటే కొంచెం షేవింగ్ చేయించుకోవద్దు అని కామెంట్స్ పెడుతున్నారు కదా. అంటే నాకు మొక్కుబడి ఉందండి, బేబీ పుట్టాక వెళ్దామని ఆగాం. బేబీ పుట్టి ఇప్పుడు 15 డేస్ అవుతుంది. సో అయితే ఒక 3 డేస్ ఉండి 2వ తారీఖు అయితే వెళ్తాను. 2వ తారీఖు అయితే వెళ్దామని వెయిట్ చేస్తున్నానండి. అదే సంగతి. ఇంకొచ్చేసి బేబీకి కూడా చూపించాలి. ఇది వచ్చేసి కడియాల హాస్పిటల్. తర్వాత బుడ్డ అమ్మాయిదేమో అక్కడ వరబాబు హాస్పిటల్ అని అక్కడ ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి. అట్టగా 2 హాస్పిటల్ ఇవన్నీ. అయితే బుజ్జి కూడా వస్తుంది ఇప్పుడు.
అండి ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాను అనమాట.
డబ్బులు వచ్చినాయి.
ఎందుకంటే నాకు జలుబు చేసి ఫీవర్ వచ్చినట్టు అలానే బాడీ పెయిన్స్గా ఉంటే వచ్చాను. అదిగాక 15వ రోజు వీళ్ళు రమ్మని చెప్పారు. అంటే మామూలు కానిపోయినా కుట్లు పడతాయి కదా, ఎలా ఉన్నాయి అని చెప్పేసి అయితే వచ్చినాక ఇంక అదిగాక సరిగ్గా ఆకలి అవ్వట్లేదండి నాకైతే. అసలు ఇంకా చాలా తగ్గిపోయాను. ఆకలి కావట్లేదంటే కొన్ని టెస్టులు చేశారు. ఇంకా అదిగాక ఫీవర్, జలుబు, ఫుల్ జలుబు అనమాట. ఇంకా బుడ్డి దానికి ముందే జలుబు చేస్తే మందులు అయితే వేసుకొచ్చాం కదా, ఇప్పుడు నాకు చేసిందండి జలుబు. బుడ్డిదానికి మొన్నే తగ్గింది, నాకు జలుబు చేసేసరికి పడుకుంది బుడ్డమ్మాయి. ఇంకా మరి ఇంకెట్లుండిద్దో ఏమో టెస్టులు అయితే రిపోర్ట్స్ అయితే ఇచ్చాము, ఇంకా వస్తున్నాయి అని చెప్పారు. ఇంకా అడిగాము, ఇంకా టెస్టులను బట్టి ఇంకా మా ట్యాబ్లెట్స్ రాస్తానంది. ఇంకా మొన్న రాసినవి అయితే అయిపోయినాయి అండి. 15వ రోజు రమ్మన్నారని వచ్చాము. టెస్టులు ఇంకా ఏం వచ్చిద్దా అని చెప్పేసి అయితే కొంచెం భయంగా ఉంది. అంటే ఫీవర్ వచ్చిందండి, ఫీవర్ లేకపోతే ఇంత భయం ఉండేది కాదు. ఫీవర్ వచ్చింది నాకేందో, ఇంకా బాడీ పెయిన్స్ ఉండి ఒక ఫీవర్ వచ్చింది బాగా. నైట్ వచ్చింది, మార్నింగ్ అంతగా ఏం లేదు, బాగానే ఉంది, తగ్గింది. ఇంకా మా అమ్మాయికి మళ్ళీ ముందుగా చూసుకుంటే మంచిదండి. నాకు ఫీవర్ వస్తే మళ్ళీ బేబీకి ఏమన్నా, మళ్ళీ బేబీకి కూడా వచ్చిందని చెప్పేసి అయితే ఇంకా నైట్ అంతా అమ్మాయికి అయితే ఫీడింగ్ ఇవ్వలేదు నేనైతే, మళ్ళీ ఫీవర్ వచ్చిందని. మార్నింగ్ తగ్గినట్టుగా ఉంటే ఇంక అప్పుడు చూశాను. ఇంకా ప్రస్తుతానికైతే నిద్రపోతుందండి. ఇంకా ఈ పిల్లల హాస్పిటల్ తీసుకుపోదాం అంటే ఇంకేం లేదు, ఆడుతుంది, బంతా బాగానే ఉంది. కొంచెం జలుబేనమాట ఉంది. ఇంకా జలుబు కూడా తగ్గింది అమ్మాయికి అయితే. ఇంక నాకు చేసింది, మళ్ళీ నా నుంచి ఇంకా బేబీకి వచ్చిద్దేమోనని అయితే ఇంకా ముందుగా నా హాస్పిటల్కి వచ్చాను. ఇంక అంతా బాగానే ఉంది అని చెప్పారు. ఇంకా టెస్ట్లో ఏం వచ్చిందో చూడాలన్నారు. ఇదిగోండి టెస్ట్ రిపోర్ట్స్ అయితే వచ్చినాయి, టెస్ట్ రిపోర్ట్లు అయితే వచ్చినాయి. ఇప్పుడే ఇంక బావకాడ ఉన్నాయండి. ఇప్పుడైతే ఇంక డాక్టర్ అయితే కలుద్దాము. మా అమ్మ ఏమో కూరగాయలు తేడానికి వెళ్ళింది అనమాట, మార్కెట్కి వెళ్ళింది. ఇంకా చూద్దాం వచ్చిద్ది కదా ఏం చెబుతారనేది.
బుడ్డిగడి కోసం అయితే డీమార్ట్లో ఇదే తీసుకున్నానండి. ఎందుకంటే మన బుడ్డిగాడు అసలు తలకాయ సరిగ్గా ఉంచుకోవట్లేదు టవర్లో, అందుకని చెప్పేసి ఇదనుకో పర్ఫెక్ట్గా ఎటు కదలకుండా ఉండింది, అందుకని చెప్పి దీన్ని తీసుకున్నాను. ఇది ఎట్లుందో కామెంట్ చేయండి. ఏదో ఒకటి తీసుకున్నాను. ఇంకా ఇక్కడ చాలా రకాలు ఉన్నాయండి. ఈ చాలా రకాల్లో నాకు బాగా నచ్చింది అయితే ఇదొకటి. అంతకుముందు అయితే ఇది బాగా నచ్చింది. ఇది ఫుల్ సాఫ్ట్ ఉంది, ఇదైతే ఫుల్ సాఫ్ట్ ఉంది. అసలుకి యాక్చువల్ దీనిని తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇది బాగా డస్ట్ అయిపోయినట్టు ఉంది, అందుకని చెప్పి దీన్ని లీవ్ చేసేసి ఇదైతే తీసుకుంటున్నాను. దీంట్లో నువ్వులు ఉంటాయి చూసారా, ఆ విధంగా ఒక ఫీల్ ఉంది, అందుకని చెప్పేసి దీన్ని తీసేసుకుంటున్నాను.
ఇంకా తర్వాత వచ్చేసి చాలా రకాలు ఉన్నాయి. ఇంకా బేబీకి సంబంధించినవి ఉంటే తీసుకుంటాను. ఇక్కడ స్వెటర్లు కనబడుతుంది కదా, ఈ స్వెటర్లో ఒక స్వెటర్ అయితే తీసేసుకొని బుడ్డిగడి కోసం తీసుకుని వెళ్తున్నాను. ఒక స్వెటర్ ఒకటేనో ఆ పిల్లో ఒకటి, ఇవన్నీ తీసుకుని వెళ్తున్నానండి. ఇంకా
బావకైతే ఇంకా బుడ్డిగాడికి ఇంకా పిల్లో తీసుకొని రావాలి, ఇంక ఇది తీసుకొని రావాలని చెప్పేసి అయితే వెళ్ళాడండి. మరి ఎక్కడ దాకా వచ్చాడేమో, ఇక్కడ తినేసి వస్తాలే అన్నాడు. ఇంక నేను మా అమ్మ అయితే ఇంకా కడియాల హాస్పిటల్లో పక్కనే ఉన్న హోటల్కి అయితే వచ్చేసామండి. ఇంకా మా అమ్మ ఏమో బుడ్డ అమ్మాయిని అయితే ఎత్తుకొని ఉంది. నేనైతేనేమో కారం అన్న ఇడ్లీ ఆర్డర్ చేశాను. ఎందుకంటే నాకు బాగాలేదని చెప్పారు, అన్నం కూడా తినకూడదని చెప్పారండి. అందుకని చెప్పి అయితే ఇంక వేడివేడిగా ఇంక ఇడ్లీ అన్న కారం తీసుకున్నాను. మా అమ్మ అయితేనేమో ఇంక బుడ్డ అమ్మాయిని అయితే ఇంకా ఆడిస్తూ ఉందన్నమాట. ఇంక నేనైతే ఇడ్లీ తింటా ఉన్నాను. మా అమ్మ అయితే ఇంకా సాంబార్ ఇడ్లీ ఆర్డర్ చేసిందండి. ఇంక బుడ్డ అమ్మాయిని అయితే నేను తీసేసుకున్నాను నా కాడికైతే. ఇంకా హోటల్ వచ్చేసి మెనూ చాలా ఉందండి. ఇంక బిర్యానీ కానీ, ఫుడ్ కానీ, మామూలుగా రైస్ కానీ, మళ్ళీ చపాతీ కానీ, పరోటా అన్నీ చాలా ఉన్నాయి. ఇడ్లీ సాంబార్ అన్నీ చాలానే ఉన్నాయండి. మేమైతే నేనేమో అన్నం తినకూడదు, ఇంక మా అమ్మ కూడా నాతో పాటు ఇడ్లీ తీసుకుంది, అన్నం తీసుకోమంటే. ఇంకా ఇడ్లీ సాంబార్ తిన్న తర్వాత ఇంక ఫ్రైడ్ రైస్ అయితే ఇంకా ఆర్డర్ ఇచ్చామన్నమాట. మా అమ్మ తినలేనంది, ఇంకా అది 1/2 చేసి అయితే ఇంకా బావాను ఇంకా అమ్మ అయితే తింటున్నారండి. ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంకా ఎందుకంటే ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకేం చెప్పారనేది నెక్స్ట్ వీడియోలో చెబుతాను. Bye bye.